హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి పిల్లలకి ఆల్ఫాబెట్స్ లెటర్స్ ఎలా నేర్పించాలి, ఏ విధంగా నేర్పించాలి, ఏం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఎలా ఐడెంటిఫికేషన్ చేస్తారు అని చెప్పడం కోసం ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఇన్కేస్ ఎవరైనా కానీ మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పిల్లలకి ఆల్ఫాబెట్స్ నేర్పించే ముందు వాళ్ళకి ఫస్ట్ క్యాపిటల్ నేర్పించాలా లేదా స్మాల్ లెటర్స్ నేర్పించాలా అన్న క్వశ్చన్ మార్క్ చాలామందిలో ఉంది. ఫస్ట్ ఆల్ఫాబెట్స్ నేర్పించేటప్పుడు ఎప్పుడు క్యాపిటల్ లెటర్స్ నేర్పించాలి. ఎందుకంటే వాళ్ళకి ఫర్దర్గా స్ట్రోక్స్ అనే కాన్సెప్ట్ వచ్చిద్ది. అదేంటంటే వాళ్ళకి ఆ స్ట్రోక్స్లో అది ఫర్దర్గా నేను క్లాస్ తర్వాత చెప్తాను, మామూలు జస్ట్ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అంతే. వాళ్ళకి స్ట్రోక్స్ కాన్సెప్ట్లో ఏంటంటే స్టాండింగ్ లైన్ ఎలా రాయాలి, స్లాంటింగ్ లైన్ ఎలా రాయాలి, హారిజాంటల్ లైన్ ఎలాగా, వర్టికల్ లైన్ ఎలాగా, ఇట్లా ఉంటుంది అనమాట. అందువల్ల వాళ్ళకి మెయిన్ ఆల్ఫాబెట్స్ స్టార్టింగ్ ఆల్ఫాబెట్స్లో క్యాపిటల్ లెటర్స్ నేర్పించాలి. ఓకే, అర్థమైందా? పిల్లలకి ఎప్పుడు క్యాపిటల్ లెటర్స్ నేర్పించాలి. అండ్ ఆ క్యాపిటల్ లెటర్స్ ఎలా నేర్పించాలి ఎలా నేర్పించాలంటే ఫస్ట్ వన్ రైమ్స్ లేదంటే సాంగ్స్. రైమ్స్ అంటే ఏంటంటే మనకు ఆల్రెడీ స్టోరీ బుక్స్ ఉంటాయి కదండి, ఆ స్టోరీ బుక్స్ తీసుకోండి, రైమ్ చదవండి, దాన్ని యాక్షన్ చేయండి. ఒకవేళ ఇన్కేస్ డౌట్ ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఆ రైమ్ ఎలా రిథమ్ చేయాలి, ఎలా యాక్షన్ చేయాలని ఒక ఐడియా వచ్చింది, అది పిల్లలకి చెప్పండి. సెకండ్ ప్రాసెస్ ఏంటంటే రైమ్స్ వాళ్ళకి వినిపించండి. వినిపించమన్నారు కదా, ఫోన్ ఇవ్వాలని కాదు, టీవీలో ఆన్ చేయండి, టీవీలో పెట్టండి. వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు లేదంటే ఆడుకునేటప్పుడు వాళ్ళకి పెట్టారనుకో, వాళ్ళు వింటారు కదా. వినడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఓవరాల్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఏ తర్వాత బి వచ్చిద్ది, బి తర్వాత సి వచ్చిద్ది, అట్లాగా ఓవరాల్ వచ్చేస్తుంది అనమాట. లైక్ మనం చూడండి సాంగ్స్ వింటాము, ఆటోమేటిక్గా అది కొత్తదమని పాతదమని వినడం వల్ల ఏంటంటే సాంగ్ పాడేస్తాం మనం. అట్లాగే వాళ్ళు కూడా అవి వినడం వల్ల ఓవరాల్ వచ్చేస్తుంది అనమాట. ఈ లెటర్ తర్వాత ఇది వచ్చిద్ది, ఈ తర్వాత ఇది వచ్చేస్తుంది అని ఒక ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఫ్లాష్ కార్డ్స్. ఫ్లాష్ కార్డ్స్ ఏంటంటే మీరు కావాలంటే బయట తీసుకోవచ్చు, లేదంటే ఎస్టర్డే ఆల్రెడీ క్లాస్లో చెప్పాను కదా నేను కలరింగ్ క్లాస్లో ఫ్లాష్ కార్డ్స్ ఎలా తయారు చేయాలో, సేమ్ అట్లాగే తయారు చేయండి. ఎలా తయారు చేయాలంటే మీకు చూపిస్తాను.
లైక్ ఇలా ఒక స్క్వేర్ షేప్, నేనైతే స్క్వేర్ షేప్ తీసుకున్నాను, మీ ఇష్టం. నేనైతే స్క్వేర్ షేప్ తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు ఏ షేప్ అన్నా తీసుకోండి. ఇలా తీసుకోండి, ఇలా కట్ చేసి ఇలాగనమాట. చూసారు కదా మీరు, ఓకేనా? ఇలా కట్ చేసిన దాని మీద లైక్ వైట్ పేపర్, అంటే మన బుక్స్ వైట్ పేపర్ బుక్స్ ఉంటాయి కదా, అవన్నీ స్టిక్ చేయండి. లైక్ బోత్ సైడ్స్ అనమాట, ఓన్లీ వన్ సైడ్ కదా, బోత్ సైడ్స్. అండ్ లేదంటే నిన్న కలర్ షీట్ చూపించాను కదా, ఏ ఫోర్ షీట్స్, లైక్ అవన్నీ అంటించండి. లేదంటే సూపర్ మార్కెట్లో మీకు ఈ టైప్ ఆఫ్ స్టిక్కర్స్ దొరుకుతాయి, ఓకేనా? ఈ టైప్ ఆఫ్ స్టిక్కర్స్ని కట్ చేయండి. కట్ చేసి స్టిక్ చేయండి. ఎలా స్టిక్ చేయాలంటే వన్ సైడ్ లెటర్ రావాలి, వన్ సైడ్ డయాగ్రామ్ రావాలి. అర్థమైందా మీకు నేను చెప్పేది? ఒక సైడ్ ఏమో లెటర్ రావాలి, ఒక సైడ్ ఏమో డయాగ్రామ్ రావాలి. లైక్ వైట్ పేపర్ మీద అంటించమన్నాను కదా, స్టిక్ చేయమన్నాను కదా, చూడండి బోత్ సైడ్స్ వైట్ పేపర్, ఒక సైడ్ లెటర్, ఒక సైడ్ డయాగ్రామ్, ఓకేనా? అలాగే B, you can write B and ball, like ఇలాగా ఇలాగా తయారు చేయండి. లేదు మేడం నేను తయారు చేయలేను అంటే కనుక ఫ్లాష్ కార్డ్స్ బయట తీసుకోండి బుక్ స్టాల్లో, లేదా ఏ డిమార్ట్లో అన్నా ఏ సూపర్ మార్కెట్లో అన్నా అవైలబుల్గా ఉంటాయి. లేదు అంటే ఇప్పుడు చెప్పాను కదా మీకు చార్ట్ తీసుకోమని, ఆ చార్ట్ని ఇట్లాగా వన్ సైడ్ ఏమో లెటరు, వన్ సైడ్ ఏమో యాపిల్, ఇట్లా ఏ ఫర్ యాపిల్ అన్నట్టు, బీ ఫర్ బాల్ అన్నట్టు ఇట్లా స్టిక్ చేయండి. స్టిక్ చేసి వాళ్ళు, నేను చెప్పేది ఏంటంటే మీరు ఇట్లా మీరు ఇంట్రెస్ట్గా చేశారనుకో, చేయడం ఎంత ఇంట్రెస్ట్గా చెప్పారు చేశారంటే చెప్పడం ఇంకెంత ఇంట్రెస్ట్గా చెప్తారు. దానికోసమని నేను ఇట్లాగా మిమ్మల్ని తయారు చేయమని చెప్తున్నాను నేను, అంతే తప్ప వేరే థాట్ ఏం కాదండి. అంటే తయారు చేసినప్పుడు మనకు ఒక ఇంట్రెస్ట్ ఉండిద్ది కదా పిల్లలకి నేర్పించాలని, అదే థింకింగ్లో అదే విధంగా మీరు పిల్లలకి నేర్పిస్తారు. అందుకని మిమ్మల్ని మేము తయారు చేయమనేది. మీరు మీరు ఎంత వాళ్ళకి పెడితే, లైక్ వాళ్ళ మీద అంత ఇంట్రెస్ట్ పెడితే వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు, అంతే. ఇంతకు మించి వేరేది ఏం కాదు. లేదు మేడం నాకు అవ్వదు, నేను డ్యూటీకి వెళ్ళిపోతాను, అలా మీరు బయట ఫ్లాష్ కార్డ్స్ తీసుకొని తయారు చేసుకొని పిల్లలకి చెప్పుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఎస్పెషల్లీ పేరెంట్స్కి, పిల్లలకి కనీసం వన్ అవర్ కూడా స్పెండ్ చేయకపోతే చాలా కష్టమండి. నేను చెప్తున్నా, వన్ అవర్ కూడా మీరు పిల్లలకి స్పెండ్ చేయకపోతే చాలా కష్టం. ఎందుకంటే పేరే టీచర్స్ మీద డిపెండ్ అవ్వడం it's not a correct way, ఓకేనా? పిల్లలు ఎప్పుడు వాళ్ళు ఏం చదువుకుంటున్నారు ఏంటనే కనీసం కనీసం వాళ్ళని అడగాలి పేరెంట్స్గా మనం. అందుకని నేను చెప్పేది ఏంటంటే పిల్లల్ని ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు, ఒకరి మీద పెట్టొద్దు. పిల్లల్ని మన మన రెస్పాన్సిబిలిటీగా మనం చూసుకోవాలి, అర్థమవుతుందా? లెటర్స్ తయారు చేసేస్తారు, రెడీ చేసి పిల్లల్ని మనకి ఎప్పుడు ఎలా కూర్చోబెట్టుకోవాలి నేను ఆపోజిట్ డైరెక్షన్, ఓకేనా? ఇప్పుడు మన పిల్లల్ని ఆపోజిట్ డైరెక్షన్లో కూర్చోబెడతాం. కూర్చోబెట్టి This చెప్పండి, నేను చెప్పే విధంగానే వాళ్ళకి చెప్పండి. మీరు ఎలా పిలుస్తారో తెలీదు, మీ పిల్లల్ని ఎలా పిలుస్తారో అలా పిలండి. నాన్న, daddy, this is A. What is this? This is A. A for apple. Say again, again repeat చేయండి. A for apple. This is a apple. Apple ఏ కలర్లో ఉండిద్ది? నీకు నీకు ఎస్టర్డే చెప్పాను కదా నేను. Apple is a red colour. A for apple. Like ఇలా ఇలా మీరు లిప్ మూమెంట్ ఇవ్వడం వల్ల వాడు మీ లిప్స్ అబ్జర్వ్ చేస్తారు, ఆ సౌండ్ ఎలా వస్తుందో అబ్జర్వ్ చేస్తాడు. ఇది విజువలైజేషన్ చేస్తాడు, అంటే విజువల్ చూస్తాడనమాట. Oh, this is A letter, A for apple అని ఒక ఒక క్యాచ్ చేసేస్తాడు. అట్లాగా మీరు ప్రతిదానికి బి ఫర్ బాల్, బా అంటే లైక్ ఫోనిక్ సౌండ్స్ కూడా చెప్పండి వీటితో పాటు. ఏ ఫర్ ఆ, బి ఫర్ బా, బ, అలా అట్లా ఫోనిక్ సౌండ్ చెప్పడం వల్ల వాడి ఫోనిక్ అంటే సౌండ్ మనం మూమెంట్ని బట్టే వాడికి సౌండ్ క్యాచ్ చేస్తాడనమాట. అలాగా మీరు ట్వంటీ సిక్స్ లెటర్స్ తయారు చేయండి. ముందు తయారు చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ డే వాడికి ఫస్ట్ డే ఇన్ని లెటర్స్ నేర్పించాలనుకోండి. ఎన్ని లెటర్స్ అంటే టెన్ ట్వంటీ అట్లా కాదు, జస్ట్ వాడు క్యాపబిలిటీ మీకు తెలుస్తుంది కదా వాడి ఏజ్ ఏజ్ని బట్టి. అట్లాగా ఇప్పుడు two and half three and half మిడిల్లో నేర్చుకుంటారు కదా పిల్లలు. కొంతమంది ఏంటంటే ఈజీగా క్యాచ్ చేస్తారు, కొంతమంది అంత త్వరగా క్యాచ్ చేయలేరు. అందుకని వాడి క్యాపబిలిటీ ఏంటో మీరు అబ్జర్వ్ చేస్తారు కదా, దాన్ని బట్టి నా ఫీలింగ్ ఏంటంటే కనీసం రోజుకొక ఫోర్ లెటర్స్ లేదా ఫైవ్ అంతే, అంతకుమించి వద్దు, ఓకేనా? అట్లా నేర్పించండి. అలా నేర్పించమన్నాను కానీ ఒక్కరోజే నేర్పించి తర్వాత రోజు ఇంకో ఇంకో కాన్సెప్ట్కి వెళ్ళొద్దు, ఓకేనా? ఫస్ట్ ఏ లెటర్ ఉందా ఏ టు ఈ వరకు నేర్పించండి. ఐడెంటిఫికేషన్ అంటే లైక్ ప్రొనౌన్సియేషన్ చెయ్యండి. చేసిన తర్వాత వాడికి ఒక ఐడియా వచ్చింది, మరి వాడికి వచ్చిందా లేదా అని మరి మీరు టెస్ట్ చేయాలి కదా. నెక్స్ట్ టాపిక్ వెళ్ళ వెళ్ళే ముందు కంటే ఫస్ట్ టెస్ట్ చేయాలి వాడికి వచ్చిందా లేదా అని. అప్పుడు ఏం చేస్తారంటే ఏ లెటర్స్ ఒక ఫైవ్, బి లెటర్స్ ఒక ఫైవ్ ఇట్లా తయారు చేసి ఒక బౌల్లో వేయండి. వేసిన తర్వాత ఆ బౌల్లో నుంచి ఏ లెటర్ అన్నీ ఒక బౌల్లోకి, బి లెటర్స్ అన్నీ ఒక బౌల్లోకి తన్నే పిక్ చేసి వేయమని చెప్పండి. అర్థమైందా? This is a activity, game activity అనమాట. ఈ యాక్టివిటీ చేయడం వల్ల వాడికి ఎంతవరకు వచ్చిందో ఎంతవరకు రీచ్ అయిందో మీకు ఒక అర్థం వచ్చేది, ఒక ఐడెంటిఫికేషన్ వచ్చేది అనమాట. అట్లాగా మీ ఆడితో బాబుతో అలా యాక్టివిటీ చేయించండి. ఏ లెటర్స్ అన్నో దిక్కున, బి లెటర్స్ అన్న ఒక బౌల్లో, సి లెటర్స్ అన్న ఒక బౌల్, అలా చేయడం వల్ల అలా ఈరోజు చెప్తారా, ఈరోజు అది కాన్సెప్ట్ వచ్చిందో లేదో టెస్ట్ చేయడం, ఇలా ఈ యాక్టివిటీ చేయించండి. అట్లా ట్వంటీ సిక్స్ లెటర్స్ చేయించండి. చేయించిన తర్వాత అప్పుడు నెక్స్ట్ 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 స్టెప్ ఏంటంటే, ఫస్ట్ లెటర్ ఐడెంటిఫికేషన్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే బాబుని ఆర్డర్లో పెట్టమనండి. Like this is A, A second, next B, like ఇలాగా ఒక టేబుల్ మీద ఇవన్నీ క్లమ్జీగా పెట్టండి, ఆర్డర్లో పెట్టమాకండి, మీరు కూడా క్లమ్జీగా పెట్టండి. వాళ్ళు పిక్ చేయమనండి, వాళ్ళకి ఇంకా ఓవరాల్ రాదు కాబట్టి first take one, take daddy, take A అని చెప్పండి. ఒకటి ఏ తీసుకోమని చెప్పండి, ఏ పెడతాడు. తర్వాత బి. నేను చెప్తున్న ముందు వాడిని టెస్ట్ చేశాక వాడికి వచ్చిందని కాన్ఫిడెన్స్ వచ్చాక మీకు ఒక ఐడెంటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ యాక్టివిటీ చేయించండి. ఏ ఏ పెట్టాడు కదా, నెక్స్ట్ బి, అట్లాగా ట్వంటీ సిక్స్ లెటర్స్ పెట్టించండి. అర్థమవుతుందా? ఇప్పుడు వాడికి ఏ టు జెడ్ వరకు లెటర్స్ వచ్చేసినాయి. ఏ ఫర్ యాపిల్ వచ్చేసింది. వచ్చేయడం అంటే మాట్లాడడం కాదండి, నేను చెప్పేది ఐడెంటిఫికేషన్. జస్ట్ గుర్తుపడతారు అంతే, వాళ్ళకి అప్పుడే రాదు, జస్ట్ గుర్తుపెట్టే ఏజ్ వాళ్ళకి అంతే. నేను వచ్చేసింది కదా అంటే రాసేయడం కాదు నేను చెప్పేది, జస్ట్ ఐడెంటిఫికేషన్. ఇది చూపించగానే వాళ్ళు చూపిస్తారే, మళ్ళీ చెప్తారని అనుకోకండి, చూపిస్తారు అంతే. డాడీ ఏ ఏదంటే లైక్ పాయింట్ ఫింగర్ చూపిస్తారు, లైక్ అలాగనమాట. ఐడెంటిఫికేషన్ వచ్చేసింది ఏ టు జెడ్ వరకు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మీకు ఇందాక యాక్టివిటీ చెప్పాను కదా బౌల్స్లో వేయమని, దాని కంటిన్యూషను ఒక పేపర్ మీద A letter, B letter, C letter, D letter రాయండి. ఇటు రాయండి, ఇటు రాసి వాడిని చెప్పమనండి, అంటే చూపించమనండి. లైక్ నువ్వు మీరు సి పలకారనుకో, సి లెటర్ చూపిస్తున్నాడా లేదా, లైక్ అలాగా. డాడీ ఇక్కడ సి ఉంది, ఇంకా ఎక్కడ సి ఉంది, లైక్ అలా చెప్పండి. దీనికి మీకు కావాలంటే నేను కింద లాస్ట్లో నేను ఈ కాన్సెప్ట్ అంతా అయిపోయాక నేను వర్క్షీట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్పుడు అప్పుడు దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని మీరు పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఓకేనా? అర్థమైంది కదా ఈరోజు లెటర్స్ పిల్లలకి ఎలా నేర్పించాలో.
భయపడుతూ నేర్చుకోకూడదండి. చాలామంది పేరెంట్స్ చూశాను, డాడీ నువ్వు ఇలా చదివితే ఇది కొంటాను, ఇలా చదివితే ఇలా కొంటానని. వాళ్ళు చదవడానికి కొంటున్నారా లేకపోతే వాళ్ళకి ఏమైనా కొంటారని చదువుతున్నారా? ఫస్ట్ అది క్వశ్చన్ పెట్టుకోండి. అందుకనే దయచేసి పిల్లల్ని కొట్టొద్దు, తిట్టొద్దు. వాడు ఎంత క్యాపబిలిటీ ఉందో అంతవరకునే చదవనండి. చదివింది ఇంట్రెస్ట్గా చదవనమ్మా. మనం ఇప్పుడు చదివేసి వదిలేసే చదువు మనకు అవసరం లేదు కదా. వాడు చదివింది పది మందికి ఉపయోగపడాలి, అందుకని మనం చదివించేది. కాన్సెప్ట్ స్టోరేజ్ అవ్వడం కోసం నేను నేను చెప్పేది అంతే తప్ప లెటర్స్ నేను చాలా చాలా ఛానల్స్ ఉన్నాయి. ఏంటి ఏబిసిడీలు నేర్చేసుకుందాం అంటే ఓవరాల్ చెప్పేస్తున్నారు, అది ఎలా గుర్తుండిద్దండి? ఓవరాల్ చెప్పేస్తున్నారు, జస్ట్ ఓవరాల్ వచ్చేస్తుంది, కానీ వాడికి ఐడెంటిఫికేషన్ ఎలా తెలుసుద్ది? ఏ తర్వాత యాపిల్ అని ఎలా వస్తుంది? అది కాదు కరెక్ట్. ఓకేనా? నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయ్యారంటే ఏ టు జెడ్ పిల్లడికి లెటర్స్ ఐడెంటిఫికేషన్ వచ్చేస్తుంది.
అర్థమవుతుందా? ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. లాస్ట్ టైం క్లాస్లో కలరింగ్ చెప్పా, ఈరోజు లెటర్స్ చెప్పా. ఈ రెండు ఒకరోజు కలరింగ్ అయితే ఒకరోజు ఆల్ఫాబెట్స్ అట్లా నేర్పించండి, ఓకేనా? కలరింగ్స్ అన్నీ ఒకసారి నేర్పించొద్దు, ఆల్ఫాబెట్స్ అన్నీ ఒకసారి నేర్పించొద్దు. ఈరోజు కలరింగ్ అయితే రేపు ఆల్ఫాబెట్స్. ఆల్ఫాబెట్స్ కూడా ఏం చెప్పాను, four or five that that enough, ఓకేనా? అట్లా చెప్పాలి, ఓకేనా? ఇలా ట్వంటీ సిక్స్ క్లియర్ చేయండి. నేను చెప్పే ప్రతి టాపిక్ రోజు చేయమని కాదు, నేను జస్ట్ నేను అప్లోడ్ చేస్తున్నాను. కొంతమంది వచ్చిన వాళ్ళు ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు. రాని వాళ్ళు ఏంటంటే నేర్చుకోవడానికి, వచ్చిన వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ టాపిక్కి వెళ్ళడానికి, అంతే తప్ప రోజుకో వీడియో పెట్టేస్తున్నారు కదా రోజుకి అది నేర్పించాలేమని కాదు, ఓకేనా? దీన్ని బట్టి మీరు ప్రతిదీ ఇలా ఏ టు నుంచి జెడ్ వరకు ఐడెంటిఫికేషన్ వచ్చేస్తే చాలు బాబుకి ఈ ఏజ్లో, ఓకేనా? అది ఇది ఇదేంటి ఈరోజు నేను చెప్పే వీడియో. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే దయచేసి కింద కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి, నాకు ఇది అర్థం కాలేదు, లేదా మీ వాయిస్ ఇలా ఉంది, లేదు సంథింగ్ ఏదో చెప్పారనుకో నాకు ఒక బూస్టింగ్ ఉండిద్ది కదా, అందుకని, ఓకేనా? ఈరోజు మీకు ఈ వీడియో మొత్తం అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు అర్థమైతే కనుక దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.